Hi friends, welcome back to Radha Krishna creation అండి. లోడింగ్ పైపింగ్ వచ్చేసి ఇలా డిజైన్ పెట్టానండి. లోడింగ్ పైపింగ్కి ఒక హాఫ్ ఇంచు పక్కనే లైస్ వేసి అండ్ రాసి బుట్ట పెట్టి రాసి బుట్టాకి ఇలా కుచ్చు పెట్టాను. వాళ్ళు బాగుంటుంది అక్క పెట్టండి అంటే పెట్టాను. అలాగే నెక్కు ఎలా పెట్టాను, హ్యాండ్కి కూడా ఇలా లైస్ వేసానండి. ఇదే కలర్ లంగా అనమాట. ఇది లంగా చో లంగా లంగా బ్లౌజ్ అనమాట ఇది. ఓకే, ఫ్రంట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బాగుండదేమో అనుకుంటే చాలా బాగుందండి చూడ్డానికి. లోడింగ్ పైపింగ్ వచ్చేసి ఇదండి. కుచ్చు రాకుండా నీ ఫినిషింగ్ నీట్గా వచ్చింది చూడండి. ఇదండి షోల్డర్ పాయింట్ కూడా ఇక్కడ కాలించి పెట్టేసి ఇక్కడ నెక్ కాడ హాఫ్ ఇంచు పెట్టుకొని క్రాస్ తీసుకుంటే నెక్ అనేది జారదండి. సింపుల్ మెథడు. ఓకే, ఇలా లోడింగ్ పద్ధతిలో ఉంటుందండి, ఓవర్లాక్ లోడింగ్ పద్ధతి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లౌజ్ చూద్దాం. అది ఇది ఇంకో బ్లౌజ్ అండి. ఇలా చిన్న పెట్టాను, ఇట్లా పఫ్లో పెట్టాను. ఇది వచ్చేసి బిస్కెట్ కుట్ట కుచ్చండి బ్లౌజ్కి. ఇది వి షేప్ కుచ్చు, వి షేప్ మడత పెట్టాను. షేపు సింపుల్గా ఇలా డోరీ పెట్టాను, రెడీమేడ్ డోరీ. హ్యాండ్కి వచ్చేసి ఇలా కట్ వర్క్ ఇచ్చానండి. షేప్ కనిపిస్తుంది కదండి, దాన్ని దగ్గర నుంచి చూపిస్తున్నా చూడండి. షేప్ చాలా ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. కట్ వర్క్ ఇలా హ్యాండ్కి పెట్టాను. టోటల్ బ్లౌజ్ ఇలా ఉందండి. ఇంకోటి మా చెల్లెలది, ఇది ఇది నాదండి. ఇంకోటి మా చెల్లెలది కూడా ఇలాగే కుట్టాను, చూపిస్తాను. ఇదిగోండి మా చెల్లెల బ్లౌజు. మా చెల్లెల బ్లౌజ్ కూడా సేమ్ ఇలాగే పెట్టాను. శారీస్ ఒకటే డిజైన్ అండి, కలర్ మాత్రం కొంచెం చేంజ్ అనమాట. తనది ఎల్లో, నాది కొంచెం బ్లూ. ఇలా మువ్వలు ఇలా పెట్టానండి. కొంచెం ట్రై చేశాను కొత్త model. Hand same cut work పెట్టాను. ఇదిగోండి. కొంతమంది ఫ్రంట్ పెట్టారు కదా, నేను ఇట్లా ఫ్రంట్ కంపల్సరీ పెడతానండి. ఎందుకంటే బ్యాక్ డిజైన్ చేసిన తర్వాత ఫ్రంట్ కూడా డిజైన్ చేస్తేనే లుక్ బాగుంటుంది. ఇంకా హుక్స్లు వేయలేదు. Okay, next, bye. Thank you so much అండి. బాయ్.